ఏ రకంగా మన పవన్ కళ్యాణ్ గారిని దొబ్బుదామా, ఏ రకంగా మన పవన్ కళ్యాణ్ గారిని నిందిద్దామా, ఏ రకంగా మన పవన్ కళ్యాణ్ గారిని ఆడుకుందామా అని ఇస్తారు కొంతమంది సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి భార్య తిరుపతి వెళ్ళి తలనీలాలు అర్పించి వాళ్ళ బాబుకి ఏం కాదు హ్యాపీగా స్వామివారిని దర్శించుకుని తను హ్యాపీగా తన ఇష్టంతో చేసిన పనిని కొంతమంది పన్ను కట్టుకుని అదేదో చేయరాని పాపం చేసేసింది అన్నట్టు నిందిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మనకు తెలిసే కొన్ని పేటిఎం డాక్టర్లు, కొన్ని న్యూస్ ఛానల్స్. సో ఆమె చేసిన తప్పేంటో మరి నాకు అర్థం కావట్లేదు. అందరూ వాదించే వాదన ఏంటంటే మొగుడు బతికుండగా తలనీలాలు ఎలా వేస్తారు, గుండె ఎలా చేయించుకుంటారని అడుగుతారు. మరి ఎప్పుడు తిరుపతి వెళ్ళలేమో, అన్నవరం వెళ్ళలేమో. అన్నవరం వెళ్ళండి ఒకసారి. అన్నవరం వెళ్తే రోజుకి తక్కువలో తక్కువ ఒక 500 నుంచి 1000 మంది ఆడవాళ్ళు గుళ్ళు చేయించుకున్నా నేను చాలాసార్లు చూశాను. ఇంకా తిరుపతిలో అయితే లెక్కలేదు. మరి వాళ్ళందరికీ లేని రూల్స్, వాళ్ళందరికీ లేని రాజ్యాలు, తొక్కలు, గుళ్ళు ఇవన్నీ కూడా మరి మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చేసరికి ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. సో ఫైనల్లీ ఈ రకంగా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆయన వైఫ్ని కూడా వేసుకోవడం మొదలు పెట్టేశారు. సో మళ్ళీ చాగంటి గారి వాళ్ళ భార్య గారు చెప్పిన ప్రవచనాలు వీడియోని ఏదో తెచ్చి ఆ ముందు కత్తులు మాత్రమే ఇవ్వాలి, ముందు కట్టుకున్న గుళ్ళు చేయించుకోవద్దు, ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. వాళ్ళ పర్సనల్, వాళ్ళ మొక్కులు వాళ్ళు చేసుకుంటారు, మధ్యలో మీకేమైంది నాకేమైంది. కొంతమంది ఎదలైతే మరీ బరితెగించేసి గుండెలో పందిరా ఉంది, ఆ మాటలు చూడండి, అది చూడండి, ఇది చూడండి అని చెప్పేసి అంటున్నారు. అరే ఎదవల్ల అమ్మాయిలు ఎప్పుడు అమ్మాయిలు ఉంటారా, మనం ఎప్పుడు మనం ఎలా ఉంటాం? ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయితే ఇంత పొట్టలు రావు, ఇంత లావు. వాళ్ళు ఏం చేస్తా దాదాపు 50 దగ్గరలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు 50 క్రాస్ చేస్తారు, ఆవిడ 50 దగ్గరలో ఉన్నారు. మరి ఆ ఏజ్ లో అలా ఉండక ఇంకెలా ఉంటారు? గుండె గీయించుకుని పందిలా ఉందా? మీ మొఖాలు చూసుకుంటారు. సో ఇలా బాగుంటున్నారు అందరూ. సో ఇలా ఏమన్నా కూడా అర్థం కావట్లేదు. సో ప్రతి ఒక్కడు పర్సనల్ లైఫ్ లో దూరిపోవడం, ఏదో గెలికేద్దాం చూడడం, మనది ఏందో మనం చూస్తాం, మన వెనకాల వెళ్ళిపోకుండా మనకు అర్థం. బట్ వేరే వాడి పర్సనల్ లైఫ్ మాత్రం కావాలి కదా అందరికి. చిరాకు వచ్చేస్తుంది. కష్టపడండి రా, పని చేయండి రా, బాగుపడండి. ఏ టెక్నాలజీ అయినా వస్తుంది, అది నేర్చుకోండి. ఫ్యూచర్ లో 70,000 నుంచి 1,50,000 2 లక్షలు శాలరీ. ఇంక 10,000, 15,000, 20,000కి స్విగ్గీలు, జొమాటోలు, ర్యాపిడోలు, బ్లింకిట్లు అంటే ఏం తిరుగుతారు? లేదంటే ఇలాగ ఖాళీగా వీడియో చూస్తే కూర్చుంటారు. పని చేయండి, బాగుపడండి. లేదంటే నాకు ఫోన్ చేయండి, కొంచెం జాబ్లో ఉన్నాయి మా కంపెనీలో, మాకు తెలిసిన కంపెనీలో నేను ఇప్పిస్తా, ఇమీడియట్గా జాబ్ ఇప్పిస్తా. ఇలాంటివన్నీ వదిలేసి ఏ ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి కానీ భూమి గించుకుంది పవన్ కళ్యాణ్ గారు, పొట్ట పెరిగింది పవన్ కళ్యాణ్ గారు, నడిచి వెళ్తుంటే అభయ చెప్పులు వేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, వాచ్ ఖరీదు 15 లక్షలు, ఇవన్నీ స్టోరీ. మారంటారు బాబు, బాగుపడంటారు బాబు. సరే అండి, మరి వీడియో వచ్చి లైక్ చేసి షేర్ చేయండి. తెలుసుకున్నారు ఏమైంది King Sathish ఉంటామని. బాయ్.